Hi friends, this is Mounisha Creations.
ఈరోజు కమ్మనైన నేతితో నోటిలో వేసుకుంటే వెంటనే కరిగిపోయే నేతి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో, దాని తయారీ విధానం ఏంటో తెలుసుకుందాం.
ముందు రోజే బియ్యాన్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి టెన్ నుంచి ట్వెల్వ్ అవర్స్ వరకు సోక్ చేసి సిద్ధంగా ఉంచుకోవాలి.
సోక్ చేసుకున్న బియ్యం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆరబెట్టాలి.
టూ కేజెస్ తడి బియ్యానికి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం సరిపోతుంది.
బెల్లాన్ని పీసెస్గా కట్ చేసుకొని two small tea glasses water అందులో వేసి బాగా మెత్తగా అయ్యే వరకు బెల్లాన్ని తిప్పుతూ ఉండాలి.
దాదాపు ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది ఈ బెల్లం ఉండపాకం రావడానికి. బెల్లం ఉండపాకం అయ్యే వరకు మనం గరిటతో తిప్పుతూనే ఉండాలి.
రెండు కిలోల తడి బియ్య పిండి, రెండు వందల గ్రాముల ఎండు కొబ్బరి పొడి, యాలకులు, తగినంత నెయ్యి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇరవై యాలకుల వరకు పొడి చేసుకొని ఆ పాకంలో వేయాలి. తర్వాత నెయ్యి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆ పాకంలో మిక్స్ చేయాలి. మిక్స్ చేసి గరిటెతో తిప్పినప్పుడు వచ్చే అరోమా అసలు ఎంత బాగుంటుందంటే మనకి చాలా టేస్టీగా వస్తాయి కొబ్బరి బూరెలు. పాకం ఎంతగా మరిగిపోతుందో చూసారా? దాదాపు ఆల్మోస్ట్ తీగ పాకం వచ్చేసింది. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ముదురు పాకం వస్తుంది. పాకం మరుగుతున్న కొద్దీ మంచి సువాసన మరియు మంచి కలర్ వస్తుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉండపాకం వచ్చేసింది. మూత పెట్టి సిద్ధంగా ఉంచుకున్న తడిబియ్య పిండిని ఉండపాకంలో కొద్ది కొద్దిగా వేస్తూ గరిటతో అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, అలాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఆపకుండా మిక్స్ చేయాలి, లేదంటే పిండి పొడారిపోతుంది. కొబ్బరి బూరెలు స్మూత్గా రావాలంటే వెంటనే మనం మిక్స్ చేసేసుకోవాలి.
ఈ కొబ్బరి బూరెల కోసం రెండు కిలోల తడి బియ్యానికి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లాన్ని తీసుకోవడం జరిగింది.
ఆల్మోస్ట్ పిండి మొత్తం సరిపోతుంది ఈ పాకానికి. బాగా మిక్స్ చేసేయాలి. తర్వాత అందులో కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము నేను వేశాను. మీరు కుదిరితే ఎండు కొబ్బరి చిప్పలు ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఆల్రెడీ నెయ్యి అవి వేసుకున్నాం కదా, చూశారు కదా, దగ్గరికి అయిపోయింది. ఇలా చూడితే ఉండ రావాలి. మనం కొబ్బరి బూరు తయారు చేసుకోవడానికి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
హలో, ఇక్కడ తోపుని తురుముని కలిపి ఉండలుగా చేసుకుంటున్నాం.
ప్లేట్కి ఆయిల్ సప్లై చేసి రెడీగా పెట్టుకోవాలి. నేను అలా తయారు చేసుకొని ఉండలు సిద్ధంగా పెట్టుకున్నాను. తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఆ ఉండని ఒత్తుకోవాలి. మరి గట్టిగా కాదు, కొంచెం థిక్గా ఉండాలి. చూసారు కదా, ఈ సైజులో అలా తయారు చేసుకొని ఒక ఐదారు అలా తయారు చేసుకొని ఇంకా ఆయిల్ పక్కనే హీట్ అవుతుంటుంది, మనం తయారు చేసుకుంటూ ఉండాలి. నేను కొబ్బరి బూరెలకి మీడియం సైజ్ చేసుకున్నాను. మీకు చిన్నగా కావాలన్నా లేదంటే ఇంకా కొంచెం సైజ్ పెద్దగా కావాలన్నా అది మీ ఇష్టం. ఒకసారి ఇలాగా కొన్ని తయారు చేసుకొని పక్కనే ఉంచుకుంటే మనకి త్వర త్వరగా రెడీ అవుతాయి.
ఒక
కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా రిఫైండ్ ఆయిల్ అందులో వేయాలి. చూసారు కదా, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి. నిదానంగా మనం దాంట్లో నూనెలో వేయాలి.
హ్యాండ్ మీద
కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇదైతే నాకు ఈజీగా కూడా అనిపించింది. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఒక సైడ్ అయిన తర్వాత ఇంకో సైడ్ మనం తిప్పుకోవాలి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, హైలో పెట్టుకోకూడదు, ఎందుకంటే లోపల ఆ బ్యాటిల్ ఉడకాలి కదా. స్టెయినర్ హెల్ప్తో ఫ్రై అయిన కొబ్బరి బూరెల్ని ఒక్కొక్కటిగా కంటైనర్లో తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను హోల్స్ ఉన్న కంటైనర్లో తీసుకున్నాను. దాని నుండి ఏమైనా ఆయిల్ ఉంటే ఎక్స్ట్రా ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ మనం దాని కింద బౌల్ పెడితే దాని కిందకి వెళ్ళిపోతుంది.
నేను తీసుకున్న కొలతలకి దాదాపుగా ఎయిటీ వరకు కొబ్బరి బూరెలు వచ్చాయి. ఎంతో రుచికరమైన కొబ్బరి బూరెలు తినడానికి రెడీ. ఆహా, నోరూరుతుంది కదా. చూడండి ఎంత క్రిస్పీగా స్మూత్గా ఉన్నదో. నేను టేస్ట్ చేశాను, నోట్లో వేస్తే కరిగిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బయట ఫుడ్ కన్నా మన ఇంట్లో తయారు చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు.
నెయ్యి
కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉన్నాయి. బయట చేసుకునే వాటికన్నా చాలా టేస్టీగా ఉన్నాయి. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉన్నాయి.
మీరు కూడా.
కూడా ఈ కొబ్బరి బూరెలను ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you for watching. Bye.